హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకు West Bengal వాళ్ళు చేసిన ఒక రెసిపీ చూపిస్తాను, చేప బుర్రలతోటి. దీన్ని చురుచురియా అంటారు. దీనికి కావాల్సిన వెజిటేబుల్స్: మసాలా సామాన్లు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఆయిల్ వేడెక్కిన దాంట్లో మనం 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ విధంగా ఫ్రై అవుతుండగా మనం కోసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. వంకాయలు, క్యాబేజ్, బచ్చల కూర, కొంచెం ఆనపకాయ ముక్కలు, కొంచెం గుమ్మడికాయ వేసుకొని బాగా కలుపుకోవాలి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని ఇందులోనే మనం ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదా అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయినప్పుడు మనం ముందుగా వాష్ చేసుకున్న ఈ చేప బుర్రలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా అవుతున్న దాంట్లో మనం ఇంట్లోని మిక్సీ పెట్టుకున్న గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా పొడి నేను ఇంట్లోనే తయారు చేశాను. గరం మసాలా సామాన్లు అన్నీ వేసి కొంచెం రోస్ట్ చేసి మిక్సీ పెట్టుకున్నాను, పౌడర్ చేసుకున్నాను. అది ఇందులో వేసుకొని దగ్గరికి మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, చూసారా, దగ్గరికి అయిపోయింది. వాటర్ కూడా వేయవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే వెజిటేబుల్స్ ఆయిల్ ఉంటుంది, ఇది అలా దగ్గరికి మగ్గిపోద్ది. మన కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మన చేప బుర్రలతో కూర. దీన్ని చురుచురియా అంటారు. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? ఉంటా ఫ్రెండ్స్, బాయ్.